రంగారెడ్డి జిల్లా నార్సింగీ లో రెచ్చిపోయిన పోకిరి ముఠా విద్యార్థిని పట్ల అసభ్య ప్రవర్తన. కిరాణా కొట్టుకు వెళ్లిన విద్యార్థి చేయి పట్టుకుని లాగి ఒంటిపై నీళ్లు పోసిన సురేష్. హోలీ పండుగ రోజు దొరకలేదేంటి అంటూ నా నుండి తప్పించుకున్నావంటూ విద్యార్థిని శరీరంపై చేయి వేసిన పోకిరి. సురేష్ నుండి తప్పించుకుని ఏడుస్తూ ఇంటికి పరుగులు తీసిన అమ్మాయి విషయాన్ని నిలదీయడానికి వెళ్లిన తల్లిదండ్రులపై దాడి. ఏం పీక్కుంటారో పీక్కో అంటూ కండకవరంగా మాట్లాడిన గ్యాంగ్. తల్వార్తో తండ్రి గొంతు కోసిన ప్రవీణ్ అనే పోకిరి. అడ్డు వచ్చిన భార్యపై సైతం తల్వారుతో దాడి. బాధితురాలి కుటుంబ సభ్యులను చితకబాదిన పోకిరి గ్యాంగ్. ప్రవీణ్, సురేష్తో పాటు ఆరు మంది అరెస్ట్. మూడు వందల ఏడు సెక్షన్తో పాటు నిర్భయ చట్టం కింద కేసు నమోదు. నిందితుల నుండి నాలుగు తల్వార్ స్వాధీనం.
చేయి కూడా వేసిన, ఏమనలేదు. ఇప్పుడు నీళ్ళు పోస్తే వచ్చినావురా నువ్వు, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు వాడు.
హ్మ్.
సురేష్ అనేటోడు.
హ్మ్.
సురేష్కి ఒత్తులు ఎవరు? అని పేరు ఏం పేరు? రఘు కాదు, వాని పేరు ఏం పేరు? మూర్తి. మూర్తి సపోర్టు, మూర్తిగాడు వాడు అసలు లీడరు వాడే మూర్తి.
హ్మ్.
వాళ్ళని ఏమో ఏమో ఇంతవరకు అరెస్ట్ చేయలేదు.
హ్మ్.
మూర్తి, రఘు, శ్రీధరు, వీళ్ళంతా మేము సురేష్ని అరెస్ట్ చేసారు కానీ వీళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదు.
హ్మ్.
మేము డిపార్ట్మెంట్కు చెప్పుకున్నాము, రిపోర్ట్ రాసి ఇచ్చినాము, ఇంతవరకు సమ లేదు.
హ్మ్.
నలుగురు వేసినారు, నేను పది పది మందిని రాసిన, ఇంతవరకు ఎవరు సెక్షన్ తీసుకుంటలేరు.
హ్మ్.